హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము హైదరాబాద్ దగ్గర ఉన్న శంకర్పల్లి మండలంలో చందిప్ప అనే గ్రామానికి వచ్చామండి. ఇక్కడ శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ మరకత లింగేశ్వర స్వామి ఆలయం ఉందండి. బ్రహ్మసూత్రము మహిమగల మరకత శివలింగము. ఇది పదకొండవ శతాబ్దం నాటిదండి. ఇప్పుడు మనము చూస్తున్నది కాళభైరవ స్వామి క్షేత్రపాలికుడు. మొదట క్షేత్రపాలికుడైన కాళభైరవ స్వామికి పూజ చేసుకుందామండి. ఇక్కడ చాలా ప్రసిద్ధమైన ఆలయం అండి ఇది. ఉదయం ఆరు గంటల నుంచి సాయంకాలం ఏడు గంటల వరకు ఇక్కడ పూజలు జరుగుతాయండి. ఆదివారము, సోమవారము, పౌర్ణము పౌర్ణమి రోజు, అమావాస్య రోజు అన్నదాన కార్యక్రమాలు కూడా జరుగుతుంటాయండి. మేము వెళ్ళిన రోజు పౌర్ణమి అండి. చాలా రష్ ఉన్నారు. చూడండి టెంపుల్లో ఎంత రష్ ఉన్నారు. మరకత బ్రహ్మసూత్రము కలిగిన మహిమగల మరకత శివలింగం అండి. మనము చేత్తో తాకి మనము అభిషేకం చేసుకోవచ్చండి. ఇదిగోండి బ్రహ్మసూత్రము మరక ఒక గ్రీన్గా ఉంటుందండి స్వామి శివలింగము. ఇది పదకొండవ శతాబ్దం నాటి కాలంది. వెనక అమ్మవారు, వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారు. చాలా బాగా అభిషేకాలు జరుగుతున్నాయండి. మేము చాలాసేపు ఆలయంలో ఉన్నాము. వెనక అండి వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, అమ్మవారు అందరూ ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, మీరు తప్పకుండా ఒకసారి ప్రతి ఒక్కరూనండి ఇటువంటి ఆలయాన్ని దర్శించాలండి. చాలా మహిమగల శివాలయము. మనం మన చేత్తో అభిషేకం చేసుకోవచ్చు. పూజారి గారు కూడా ఉన్నారండి. బాగా మంచిగా పూజలు జ జరుగుతున్నాయి. ఫ్రెండ్స్, ఆలయం బయట కూడా ఒక శివలింగం ఉందండి. అక్కడ కూడా మనం అభిషేకాలు చేసుకోవచ్చు. ఆలయంలో చాలా విశాలంగా చాలా బాగుందండి. మేము ప్రదక్షిణలన్నీ వేసుకొని కాసేపు ఉండి, నవగ్రహాలు కూడా ఉన్నాయండి. స్వామివారిని దర్శించుకోండి ఫ్రెండ్స్. తప్పకుండా విజిట్ చేయండి ఒక్కసారి, వీలైతే ఒక్కసారి ఈ టెంపుల్ను అందరూ విజిట్ చేయండి. చాలా బాగుందండి temple. Okay friends, thank you. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.